సో రీసెంట్ గా సింగర్ చిన్మయి గారి పేరు అనేది అంటే తను ఎక్కువగా కాంట్రవర్సీలోని వేలు పెడతా ఉన్నారు. సో చిరంజీవి గారు చెప్పినటువంటి మాటలకి చాలా మంది పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు. ఈమె ఎట్లా అంటే దానికి పూర్తి వ్యతిరేకంగా ఆడవాళ్ళు కమిట్మెంట్ ఇస్తేనే ఛాన్స్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి అనే విధంగా బయటికి పోర్ట్రేట్ చేస్తున్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆమె ఎవరో కూడా నాకు తెలియదు అన్న, కానీ ఏంటంటే ఆమె చిన్నప్పటి నుంచి సినిమాల్లో చేసింది అని చాలా మంది అంటంటే నేను విన్నానన్న. పాపం ఆమెకి పాత గతాలు, పాత నిర్మాతలు, పాత డైరెక్టర్లు, ఏది తమిళనాడు మన తెలుగు సినీ ఫీల్డ్ అవ్వకముందు తమిళనాడు నుంచే మన తెలుగు సినీ ఫీల్డ్ మొదలైంది. ఎన్టీ రామారావు గారు అక్కడికి వెళ్ళడం, నాగేశ్వరరావు గారు అక్కడికి వెళ్ళడం, అక్కడ ఉన్న డైరెక్టర్లు ఈమె చెప్పినవి అన్ని జరిగినాయి. ఓకేనా? తెలుగు సినీ ఫీల్డ్ మొదలైనాక నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన తర్వాత నిర్మాతని డైరెక్టర్ని కంట్రోల్ చేశాడు. ఇట్లాంటి ఎదవాసాలు వేయకుండా, ఏదో అద్దం ముందు అద్దం వెనకంటారు చూసావా, అట్లాంటి ఎదవయాసాలు వేయకుండా కంట్రోల్ చేశారు. అదే వారసత్వంతో నాగార్జున గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఆ కంట్రోల్ అనేది కంట్రోల్ గానే చేయటం, సినీ ఫీల్డ్కి దెబ్బ పడకుండా ఇట్లాంటి పనికి మాలిన విమర్శలు చేసినా ఎదుర్కొని ఇంకా నలుగురు ముందుకొచ్చి చెప్పే విధంగా సొసైటీలో సినీ ఫీల్డ్ టాలీవుడ్కి వెళ్ళేలాగా ఈ రోజు మన తెలుగు సినీ ఫీల్డ్ని తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి పనికి మాలిన ఎన్ని విమర్శలు చేసినా తెలుగు సినీ ఫీల్డ్కి అటువంటి మచ్చ అనేది పడదని 100కి 100% చెప్పగలమన్నా.
అన్న ఇప్పుడు ఈమె ఎట్లా అంటే ఓన్లీ సెలబ్రిటీలు మాట్లాడిన దానికే రియాక్ట్ అవుతూ ఏదో ఫెమినిస్టులం అని చెప్పేసి బయటికి చెప్పుకుంటున్నారు. కానీ డైలీ సమాజంలో ఆడవాళ్ళ మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, రేపులు కావచ్చు, హనీ ట్రాపులు కావచ్చు, ఈ విధంగా జరుగుతున్నప్పుడు మరి వాటి మీద వీళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అండి?
భయపడుతున్నారేమోనన్నా, పోలీసులకి సోషల్ మీడియాకి భయపడుతున్నారేమోనని మాకు భయం వేస్తుంది. ఎందుకు ఆ మాట అంటే స్పందించాలి. ఎన్నో జరుగుతున్నాయి, వాళ్ళ చుట్టూనే జరుగుతున్నాయి, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా చేస్తున్నారు ఎన్నో. వాళ్ళ మీద వచ్చి బయటికి మాట్లాడండి, బయటికి మాట్లాడితే మీకు విలువ వచ్చింది సొసైటీలో. బతికేది ఎన్నాళ్ళు, 60 ఏళ్ళు 70 ఏళ్ళు, అంతకు మించి ఏం బతకరు కదా. మీరు బతికే ఆ వయసులో మీకు పేరు వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది, మీకు కావాలనుకుంటున్నారు కదా. మామూలు వాళ్ళు అయితే ఎవరో వద్దనుకుంటున్నారు, మీకు కావాలనుకున్నారు, ఒక గుర్తింపు కావాలి, ఏయో కావాలనుకున్నప్పుడు అటువంటి పనికి మాలిన వాటి మీద కాకుండా వాటి మీద స్పందించండి, నిలదీయండి. మీలాంటి వాళ్ళు నిలదీస్తేనే కొద్ది పెద్ద పెద్ద ఆఫీసర్లు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ స్పందిస్తారు. సామాన్యుడు మాట్లాడితే ఏం స్పందిస్తారు? పైకి నెట్టేస్తారు, చూసి ఒక నవ్వులు అవుతారు, లేదా కామెంట్లు చేస్తారు చూసేవా, ఆ కామెంట్ల గురించి కొన్ని ఒక మాట చూస్తారు. ఎవరైనా స్పందిస్తారా పెద్దవాళ్ళు? ఎవరు స్పందించరు. కానీ నీలాంటి వాళ్ళు వచ్చి ఏ ఒక్క మాట వదిలేపాటికి చూసావా ఏడదాకా వెళ్ళిపోయింది, 10 మందిని వచ్చి అడుగుతున్నారు సోషల్ మీడియాలో. అట్లాంటివి కూడా నువ్వు ఇలాంటి వాళ్ళు ఇంకా 10 ఉపయోగపడే మాటలు, సొసైటీకి ఉపయోగపడే మాటలు మాట్లాడితే, బయటకు వచ్చి స్పందిస్తే అటు అధికారులు స్పందిస్తారమ్మా, పోలీసులు స్పందిస్తారమ్మా, నీకు అది అంటారు బుద్ధి జ్ఞానం అనేది లోకానికి వచ్చిద్దమ్మా నీ వల్ల అని ఆనందంగా నీకు సెటర్లు మెసేజ్లు పెడతారు. అదే
అన్న రీసెంట్ టైంలో ఆమెకు అవసరం లేని, సంబంధం లేని అన్ని విషయాల్లో కూడా వేలు పెడుతున్నారు. మనము శివాజీ గారి మాటలు చూసాం, అప్పుడు కూడా అనవసరంగా రియాక్ట్ అయ్యి ట్రోల్ కి గురయ్యారు. సో ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తున్నారు. సో ఇట్లా అనవసరమైన దాంట్లో ఎందుకు ఆమె మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారు? ఫేమ్ కోసమా ఇంకా దేనికోసం అంటారు?
ఆమె చిన్నప్పటి నుంచే సినిమాలు తీసింది, సినిమా చరిత్ర అనేది తెలుసు, కానీ ఇంకా ఎదగలేదు అనే బాధతో నలిగిపోతుందేమో అని నేను అనుకుంటున్నాను. అట్లా అట్లా బాధపడాల్సిన అంత లేదమ్మా, ఎన్నో సమస్యలు ఉన్నాయి, బయటకు వచ్చి చూడు, నీ చుట్టూనే చూడు, నువ్వేదో ఒక గ్రామం వెళ్ళు, నీకు ఎన్నో సమస్యలు చెబుతారు, వాటి మీద నువ్వు పోరాటం చెయ్యి. ఒక సోషల్ మీడియా పెట్టుకో, నీలాంటి వాళ్ళు పెట్టుకుంటే ఎమ్మటిగా వస్తారు, అది అదే సప్పుగా పర్లేదు అంటారు కదా, అవన్నీ ఎమ్మటిగా నీకు వస్తారు, నీకు యూజ్ అయ్యిద్ది. ఇట్లాంటి పనికి మాలిన పనులు చేసి పనికి మాలిన పెట్టి అటు హీరోల్ని బాధ పెట్టి హీరో ఫ్యాన్స్ని బాధ పెట్టి సినీ ఫీల్డ్ ఇప్పుడిప్పుడే కొద్దిగా బతుకుతుందమ్మా, దాన్ని చెడగొట్టే ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి మేము చెబుతున్నామమ్మా.
అన్న, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ జనరేషన్ లో ఇన్స్టాగ్రామ్ ని కానీ అంటే సోషల్ మీడియాని బేస్ చేసుకొని చాలా మంది కూడా టాలెంట్ తో బయటకు వచ్చి ఇండస్ట్రీలో అవకాశాల కోసం వస్తూ ఉన్నారు, అవకాశాలు కూడా వస్తూ ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా మరి ఇట్లా కమిట్మెంట్ ఇచ్చే అవకాశాలు తీసుకుంటున్నారు అనుకోవచ్చా మెయిన్ గా ఫీమేల్స్ అందరూ కూడా?
ట్రై సినీ ఫీల్డ్ అంటేనే ట్రై చేయరా బాబు, ఉంది నీకు సినీ ఫీల్డ్ ట్రై చేస్తేనే లైఫ్ ఉందనేది ఎన్నో, ఏది మన రవితేజ పాటల దగ్గర నుంచి ఎన్నో ఎన్నో 95 దగ్గర నుంచి 2025 వరకు ఇట్లాంటి సినీ ఫీల్డ్కి ఎగబడతాము, సినీ ఫీల్డ్లోకి పైకి రావాలని చూసిన వాళ్ళని ఎంతో మందిని చూసాం. కానీ ఈ మధ్య అట్లాంటిది లేదన్న, నువ్వు అన్న ఒత్తిడి లేదు, అవసరమైతే ఆడు, లేకపోతే ఇంకోటి. ఎందుకంటావా, సోషల్ మీడియా ప్లాట్ఫారం అనేది బాగా స్థిరంగా ఉంది. ఓకేనా, ఎట్లా చేసినా గట్టిగా మాట్లాడితే ఒక రూపాయి వచ్చిందనే విధానం ఉంది. నీలో టాలెంట్ ఉందా, బయటికి రా, నీ మీడియా పెట్టుకో, నువ్వేం ఓపెన్గా మాట్లాడు, అవకాశం ఉంది. కానీ లిమిట్ అనేది దాటకూడదు అనేది కూడా తెలుసుకుని చేస్తుంది కాబట్టి ఆ లిమిట్ దాటకుండా ఎవరైనా కానీ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ఉపయోగపడే చెబుతున్నారు. కొన్ని కొన్ని బిత్తరవాళ్ళు బిత్తర పనులు చేస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు పోలీసులు, అంత మట్టుకు హ్యాపీ. అది.
ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితే సోషల్ మీడియా అంత సపోర్టింగ్. నిజం చెప్పండి మీకు అందరికీ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఏదైనా సరే ఒక దగ్గర డ్యాన్స్ వేస్తే వైరల్, ఒకరెవరు వెనక నుంచి మ్యూజిక్ పాడుతూ వాళ్ళు పడే కష్టం వాళ్ళదే కాదనంటే తప్పులేదు, వాళ్ళు కూడా ఫేమస్. వాళ్ళ మీద ఎవరైనా టచ్ చేయగలుగుతారా? వాళ్ళు ఎవరి మీద చేయగలుగుతారా? కాస్టింగ్ వచ్చి వాళ్ళ మీద ఉంటుందా? ఉండదు కదా. సో మీ టాలెంట్ అలా నిరూపించుకొని జనాలు ఎంకరేజ్ చేసే విధానంలోనే ఉన్నారండి. ఎవరు ఎక్కడ డిస్కరేజ్ చేయట్లేదు. పోసలు ఆమె కళ్ళు బాగున్నాయని ఆమె హీరోయిన్ చేస్తారు ఈరోజు. మీరు ఏమన్నా అందులో ఏం టాలెంట్ ఉందో నాకు తెలీదు. ఏముంటది, ఏదో డైలాగ్ ఉంటుంది, భయ్యా బచ్చే లవ్ you బచ్చే బచ్చే అనగానే ఎట్లా చేస్తారండి మీరు ఫేమస్?
లవ్ you వచ్చే.
టాలెంట్ ఉన్న వాళ్ళు చేయండి, చాలా మంది ఉన్నారు వాళ్ళు చేస్తుండండి. అలాంటి వాళ్ళకి మీరు ఫేమస్ చేస్తే ఇలాంటి కాస్టింగ్ కోచ్లు తగ్గుతాయి, జనాల్లో కూడా ఉంది ఇది కదా. సో మన సైడ్ నుంచి మనం మార్పు తీసుకురావాలి కానీ అందరిని బ్లేమ్ చేయాలి. So that's it.
అంటే ఇండస్ట్రీలో చాలా మంది సర్వైవ్ అవుతున్నారు అంటే అది ఇప్పుడు హీరోయిన్స్ అవ్వచ్చు, లేదంటే ఆర్టిస్టులు అవ్వచ్చు, ఈ కమిట్మెంట్ వల్లనే అవకాశాలు ఇవన్నీ అని చెప్తారు. మరి మీరేమంటారు?
చాలా మంది వితౌట్ కమిట్మెంట్ కూడా ఉన్నారండి, అది చాలా రాంగ్ అన్నమాట. అర్థమవుతుందా? లైక్ మొన్న రీసెంట్గా నిధి అగర్వాల్ గారు, పూజ గారు, హెబ్బా పటేల్ గారు, వీళ్ళెవరో సేమ్ మీడియా వాళ్ళు అడిగారు, మీకు ఏదో సమ్ ఇస్తేనే ఇట్లా ఛాన్స్ వస్తుంది సమ్, అందుకని మీరు లేరా సమ్ ఎవరిని అడిగారు. హీరోయిన్ భలే ఆన్సర్ ఇచ్చింది. మీరు చూసారా, మీరు చూసారా అని ఇచ్చింది. అర్థమవుతుందా? అలాగ ఇచ్చే వాళ్ళు ఉండాలి మన వాళ్ళల్లో. అర్థం, ప్రతి ఒక్కరు తప్పు చేయట్లేదు, ప్రతి ఒక్కరు ఎవ్వరికి ఇవ్వట్లేదు కమిట్మెంట్లు, అలా రాంగ్గా చేయొద్దు. అర్థమవుతుందా? వాళ్ళకంటూ కూడా ఒక వాల్యూ, ఒక ఎథిక్స్ అని ఉంటాయి, వాటిని మీరు తగ్గించొద్దు. అర్థమవుతుందా? ఎవరు ఎలాగెళ్ళారో మీకు తెలుసా? ఒక హీరో పక్కన హీరోయిన్ చేయగానే ఆహా నువ్వు వాడు చేస్తావని నువ్వు ఏదో ఇచ్చి ఉండాలని చాలా రాంగ్. అలా బయట వాళ్ళు ప్రజలు మాట్లాడకూడదు, ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడకూడదు. వాళ్ళ టాలెంట్ బట్టి కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అర్థమవుతుంది? మొన్న మనశంకర్ వరప్రసాద్ సినిమాలో ముందు కదా, పేరు తక్కువ గుర్తు రావట్లేదు,
బేబీ బేబీనా బేబీ ఫారిన్లో ఉంటుంది.
ఫారిన్ లో ఉంటది, తను వచ్చింది అంటే తను ఇప్పుడు ఏ కాస్టింగ్ కోచ్ ఎదుర్కొంది లేదు కదా, ఫేమస్ అయ్యింది, వచ్చింది, వాళ్ళే అప్రోచ్ అయ్యింటారు ఆమెని, అవునా? అప్రోచ్ అయ్యి చేసుకుంది. అక్కడ ఏ కాస్టింగ్ కోచ్ నడిచింది? సో టాలెంట్ ఉన్నప్పుడు మీరు ఫేమస్ అయ్యి మీకు ఒక ఐడెంటిటీ తెచ్చుకొని మీరు వెళ్తే ఏ నేష్ గాడు ఏం చేయలేడు మిమ్మల్ని. అర్థమవుతుందా? సో నేను చెప్పాలనుకున్నది చిరంజీవి గారు అన్న మాటలు రాంగ్ లేదు. చిన్మయి గారు రియాక్ట్ అవ్వాల్సిన విధానం ఇది కాదు. మేబీ చిన్మయి గారు రియాక్ట్ అవ్వాల్సిన విధానం ఏందిరా అంటే ఫైనల్గా ఏం చెప్తున్నానంటే, సిస్టర్ మీరు రియాక్ట్ అయ్యేటప్పుడు అమ్మాయిలకి చెప్పండి, మీరు స్ట్రిక్ట్గా ఉండండి, మీరు అలా చేయొద్దు, వాళ్ళు అడిగారని మీరు చేయొద్దు, ఇలా ఉంటే చాలా బాగుంటుంది నా ఫీలింగ్. అలా రియాక్ట్ అయితే బాగుంటుంది నా ఫీలింగ్.
Thank you.